Hello friends, welcome to ELIP property. Friends, మన నానక్రామ్గూడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ మోకిలా లొకేషన్కి నియర్ బైగా ఉన్న శంకర్పల్లి దగ్గర మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో 45 LAKHS బడ్జెట్లోనే ఒక Gated Community apartment ప్రాజెక్ట్లో మనకు ఫ్లాట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న కమ్యూనిటీలోనే మనకి ఈ ఫ్లాట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయిందండి. ప్రజెంట్ మనకు Occupancy Certificate కూడా రిసీవ్ అయింది. ఇందులో మనకు ఫ్లాట్స్ వచ్చేసి 45 LAKHS బడ్జెట్ నుంచి ప్రైస్ అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ కమ్యూనిటీ పరంగా చూసుకుంటే మనకు ఆల్మోస్ట్ 4500 స్క్వేర్ యార్డ్స్లో ఈ కమ్యూనిటీ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. Single tower construction, cellar, ground level నుంచి 5 Floors అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ కమ్యూనిటీకి సంబంధించిన main entrance gate elevation and set backs అనేటివి మీకు వీడియోలో చూస్తున్నారు. అండ్ ల్యాండ్స్కేపింగ్ గార్డెన్స్ అనేటివి కూడా ప్రొవైడ్ చేశారండి. ఈ కమ్యూనిటీ యొక్క కన్స్ట్రక్షన్ అప్రూవల్ వచ్చేసి మనకి HMDA అండ్ రేరా అప్రూవల్తో ఈ కమ్యూనిటీని కన్స్ట్రక్షన్ చేశారు. ఇందులో మనకు ఫ్లాట్స్ పర్చేస్ చేసుకోవడానికి 90% బ్యాంక్ Loan ఎలిజిబిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ ఇందులో మనకు walking track, landscaping garden, children play area, cricket net, badminton court, pool area, gym facility, community hall లాంటి చాలా Amenities అనేవి ఇందులో ప్రొవైడ్ చేశారండి. ఆ కమ్యూనిటీకి మనకు ఈ ఇన్ఫర్మేషన్ అంతా మీకు వీడియోలో క్లియర్గా మెన్షన్ చేస్తాను. అండ్ మనకి మోడల్ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఈ వీడియోలో మెన్షన్ చేస్తానండి. డైరెక్ట్ కంపెనీ వాళ్ళ contact డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. అండ్ Floors వైజ్గా ground floor, first, second, third, fourth, ఫిఫ్త్లో 2BHK, 3BHK units వచ్చేసి కన్స్ట్రక్షన్ చేశారండి. పార్కింగ్ అంతా మనకు సెల్లార్లో ప్రొవైడ్ చేస్తున్నారు. ఇందులో 2BHK flat వచ్చేసి 1035 Sqft నుంచి 1160 Sqft సైజులో అవైలబుల్ ఉందండి. 3BHK unit వచ్చేసి 1465 Sqft నుంచి 1500 Sqft సైజులో అవైలబుల్ ఉంది. ప్రజెంట్ చూడండి, మనకు ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇంటర్నల్గా కొన్ని Amenities అనేవి మీకు ఈ వీడియోలో మెన్షన్ చేయడానికి ట్రై చేస్తానండి. ఇది Gym ఫెసిలిటీ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. Multi-Purpose Hall కూడా ప్రొవైడ్ చేశారు. అందులో మనకు 100 పీపుల్, 100 మంది కెపాసిటీ ఉన్న మనకు Multi-Purpose Hall అనేది వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారండి. Gym ఫెసిలిటీ మీకు వీడియోలో కవర్ చేశాను. Indore Games provide చేశారు. అండ్ మనకు Baby Pool అవైలబుల్ ఉందండి. Children play area మీరు వీడియోలో చూసారు. Badminton Court కూడా మీకు వీడియోలో కవర్ చేశాను. Cricket Net Practice అనేది కార్నర్లో ప్రొవైడ్ చేశారండి. Walking Track అనేది మీరు వీడియోలో చూస్తున్నారు. అండ్ మనకి ప్రతి ఫ్లాట్కి Single Car parking space అనేది ప్రొవైడ్ చేశారండి. టవర్ వైజ్గా చూసుకుంటే ఇంటర్నల్ Amenities వచ్చేసి 3 ఎలివేటర్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి Water ఫెసిలిటీ వైజ్గా చూస్తే పొల్యూషన్ ఫ్రీ జోన్ అండి. Ground Water అనేది సఫిషియెంట్గా ఉంది. 2 individual bore water facility ఉంది. ప్లస్ మనకు మున్సిపల్ Water కనెక్షన్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ పవర్ బ్యాకప్కి డీజిల్ జనరేటర్ ప్రొవైడ్ చేశారు. సెక్యూరిటీ పరంగా Watchman, Security Guards provide చేశారండి. మెయింటెనెన్స్ స్టాఫ్ కూడా రెగ్యులర్గా మెయింటైన్ చేస్తూ ఉంటారు. 24 అవర్స్ మనకు సెక్యూరిటీ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. CCTV Camera Surveillance ఉంటుంది. ల్యాండ్స్కేపింగ్ గార్డెన్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది 2BHK east facing model flat అండి. మీకు రిఫరెన్స్ కోసం మన కమ్యూనిటీలో ఈ మోడల్ ఫ్లాట్ రెడీ చేశారు. అది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను ఫ్లోర్ ప్లాన్ రిఫరెన్స్ కోసం.
2 BHKకి ఒక Single Car parking వస్తుందండి. UDS పరంగా చూసుకుంటే మీకు 45 Square Yards, 45 గజాలు UDS అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. 3BHK unit వచ్చేసి మనకు Single Car పార్కింగే అండి. బట్ UDS వచ్చేసి 65 గజాలు వస్తుందండి. అండ్ మనకి 45 LAKHS budget ఏదైతే ఉందో, మనకి including car parking, amenities అనేది ఇంక్లూడ్ చేసి ఒక యూనిట్ అవైలబుల్ ఉంది. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి, అండ్ స్క్వేర్ ఫీట్ వైజ్గా ప్రైస్ చూస్తేనేమో వీళ్ళు ₹4,500 per square feet అనేది ప్రైస్ కోట్ చేస్తున్నారండి. చూడండి, మనకి ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా కవర్ అవుతుందండి. ఈ సరౌండింగ్ లొకాలిటీలో కూడా maximum stand alone, semi gated, gated అపార్ట్మెంట్సే locate అయి ఉన్నాయి. అండ్ మనకి ఈచ్ ఫ్లోర్కి 16 ఫ్లాట్స్ ఉంటాయండి, 16 ఫ్లాట్లు. టోటల్ 5 Floors కాబట్టి 92 ఫ్లాట్స్ టోటల్ కమ్యూనిటీలో ఉంది. అండ్ లొకేషన్ హైలైట్స్ వైజ్గా చూస్తే మీకు రోడ్ యాక్సెస్ వచ్చేసి కోకాపేట్ నియోపోలిస్ అండ్ మనకు తెల్లాపూర్ శంకర్పల్లి రేడియల్ రోడ్, ORR exit number 2కి మన కనెక్టివిటీ వైజ్గా మనకు నియర్ బై లొకేషన్లో ఉంటుంది. అప్రోచ్ రోడ్ కూడా మన ట్రావెలింగ్ టైం చాలా తక్కువ టైంలోనే మీరు లొకేషన్కి రీచ్ అవ్వచ్చు. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నానక్రామ్ కూడా ఈ లొకేషన్ వైజ్గా కోకాపేట్ నియోపోలిస్ వచ్చేసి. అండ్ ఈ శంకర్పల్లి లొకేషన్లో మనకు స్కూల్స్ వైజ్గా ఏమైనా ప్లానింగ్ ఉన్న వాళ్ళకి ఇండస్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉందండి. అండ్ మనకి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అయితే ఇక్కడ నుంచి ఒక 20 నుంచి 25 మినిట్స్లో ట్రావెలింగ్ టైంలో రీచ్ అవ్వచ్చు. ఎవరైతే సిటీలో ట్రాఫిక్ని ఫేస్ చేసి ఇబ్బంది పడే వాళ్ళకి మోకిలా శంకర్పల్లి ఆల్టర్నేటివ్ రూట్గా చాలామంది ఇన్వెస్ట్మెంట్ చేసి రెసిడెన్షియల్గా స్టే చేస్తున్నారండి. అందులో మనకి శంకర్పల్లి లొకేషన్లో అయితే మనకు 50 LAKHS కంటే బిలో బడ్జెట్లో 2BHK units అనేవి చాలామంది రెసిడెన్షియల్గా స్టే చేస్తున్నారు. అండ్ రోడ్ యాక్సెస్ కూడా మనకు ప్రపోజల్ 200 ఫీట్ రోడ్ అనేది శాంక్షన్ అయింది. ప్లస్ ప్రజెంట్ అయితే ఉన్న రోడ్ వైజ్గా చూస్తే మీకు ఒక 20 మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు. ఫ్యూచర్లో మనకు ఇన్వెస్ట్మెంట్ పరంగా అప్రిషియేషన్ వాల్యూ చూసుకున్నా కానీ మీకు ఒక 40% అప్రిషియేషన్ వాల్యూ వస్తుందండి నెక్స్ట్ 2 to 3 ఇయర్స్లో ఫ్లాట్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి. ఇందులో మనకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా East Facing 2BHK ఫ్లాట్లో టూ బెడ్రూమ్స్కి టూ అటాచ్డ్ వాష్రూమ్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ టోటల్ కమ్యూనిటీ వచ్చేసి కంప్లీట్గా రెడ్ బ్రిక్ తోటి కన్స్ట్రక్షన్ చేశారండి. Pollution free environment and power backup అయితే 125 kVA generator provide చేస్తున్నారు. మనకు ఎలివేటర్స్ వచ్చేసి జాన్సన్ ఆటోమేటిక్ అండి యూజ్ చేసింది. మనకు రవేలా wood frames and shutters use చేశారండి. మనకు రెప్యూటెడ్ బ్రాండ్ మెటీరియల్స్ వీళ్ళు మొత్తం యూజ్ చేశారు. కావాలంటే మీరు డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వీళ్ళు సైట్ విజిట్ టైమింగ్ అనేది అరేంజ్ చేస్తారు. మీరు డైరెక్ట్గా వచ్చి కమ్యూనిటీ మొత్తం విజిట్ చేసిన తర్వాత డిసిషన్ మేకింగ్ అనేది నెగోషియేషన్ పరంగా కూడా మీకు హెల్ప్ అవుతుందండి. ఆ కంపెనీ వైజ్గా కూడా మీరు నెగోషియేట్ చేసుకోవచ్చు డైరెక్ట్గా సైట్ లొకేషన్కి వెళ్ళినప్పుడు. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ కవర్ చేశానండి. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.